Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
భేదాలు లెచ్చడం. ఐదేళ్లు వాళ్ళ గవర్నమెంట్లో ఆ కాన్స్టిట్యున్సీలో నువ్వు కాలు పెట్టలేకపోయావు, నువ్వు కూడా మాట్లాడతావా? ఈరోజు ఇసుక అత్యంత తక్కువగా ఎంతకైతే పదమూడు వందలు పదిహేను వందలు ట్రాక్టర్ తీసుకుంటున్నారు, ఏర్లో పోయి ఫ్రీగా తెచ్చుకుంటున్నారు. మీరు కూడా ఇలాంటి బుర్ర జల్లితే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అవినీతి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఈరోజు మద్యంలో మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణంలో వెనకొన్నటువంటి బిగ్ బాస్ల ద్వారా వీడియోలు చూశారు కదా మీరు, మీ ఛానల్స్ చూశారు కదా వీడియోల్ని, అదేవిధంగా నోట్ల కట్టలు పట్టుకొచ్చారు కదా. ఇది ఒక శాంపిల్ మాత్రమే. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు.
క్యూఆర్ కోడ్ కంప్లైంట్ విధానం తీసుకొస్తామని చెప్పేసి జగన్ ఆరోపణ చేయడం జరిగింది, జగన్ చెప్పడం జరిగింది. సో ఆ విధానం మీ కమెంట్స్ ఏంటి? క్యూఆర్ కోడ్ సార్.
అంటే నువ్వు క్యూఆర్ కోడ్ కదయా, మేము ఆ రోజు కష్టపడ్డాం, మమ్మల్ని ఇబ్బందులు పెట్టారు, చరిత్ర మీరు మర్చిపోతున్నారు, మేము ఎవరూ ఇబ్బంది పెట్టట్లా, పెట్టుకోండి, ఇబ్బంది ఏమవుతుంది? ప్రజలు చేసిన తర్వాత సంవత్సరం కూడా అవుతుంది, నేను తిరస్కరించారు ప్రజలు, పదకొండు పరిమితి చేసి ఇంకా నువ్వు మాట్లాడేది ఎలాగా? ప్రజాస్వామ్యంలో మీకు స్వేచ్ఛనిచ్చాం, చేయండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి.
దర్శిలో అన్నదాత సుఖీభవ పథకం ఓపెనింగ్లో ఇది పంజాబ్ సినిమా సెట్టింగ్ పెట్టి ఒక యాక్షన్ చేశారని చెప్పేసి ఆరోపణ చేయడం జరిగింది బూచేపల్లి గారు. సో దీని మీద
కరెక్టే కదా. సినిమా సెట్టింగ్ ఏంటంటే పైన ఏమైనా వేసామయ్యా, పైన ఏమైనా షెడ్లు వేసామా, వెనక ఏమైనా కనిపించినాయా? రైతులతో మాట్లాడటం కోసం అక్కడ మంచాలు తెచ్చి రైతులు వేసుకున్నారు. సెట్టింగ్ అంటే ఎట్లాగా? నిలువు టెండలో రెండున్నర గంటల పాటు డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్న మా ముఖ్యమంత్రి ఎండలో కూర్చుంటే పరదలో తిరిగిన మీరు మాట్లాడే అర్హత ఉందా? ఐదు సంవత్సరాలు మీ గవర్నమెంట్ అంటే నీకు ఓటేసే కార్యకర్తలు ఇబ్బంది పడుతా ఉంటే నువ్వు నోరు మీద వ్యక్తి నువ్వు వచ్చి మాట్లాడతావా? ఈ రోజున నీకు అసెంబ్లీకి వెళ్ళమని ఇచ్చారు, ఒక అసెంబ్లీకి వచ్చావా? అసెంబ్లీకి రాలేక ధైర్యం లేని వ్యక్తివి నువ్వు బయట మాట్లాడితే ప్రజలు నమ్మరండి.
ఇప్పుడు వీడియోలు బయటపడ్డాయి కదా, సో ముందు పోయే అవకాశం ఉందా? సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు.
చట్ట ప్రకారం, చట్టం తన పని చేసుకుని చట్ట ప్రకారం అన్ని కూడా చర్యలు తీసుకుంటాం.
సో.
చట్ట ప్రకారం ఎంతటి వాళ్ళైనా కాదు, జగన్ కావచ్చు, నువ్వైనా కావచ్చు, దొరికితే అక్కడే అరెస్ట్ చేస్తాం.
ఈ ప్రాంతంలో ఎర్రగొండపాలెంలో టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ అరవై ఐదు కోట్లు పెట్టి శాంక్షన్ చేసి పనులు స్టార్ట్ అయినాయి. ఇన్ని చేస్తుంటే ఎవరో పనికిమాలిన వాళ్ళు వాళ్ళు చేయకుండా గడిచిన ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి నాసిరకమైన మద్యం ప్రజల మీదకి ఇచ్చి ప్రజల ప్రాణాలు కోల్పోయేటట్టు చేసి డబ్బులే ధ్యేయంగా పెట్టుకుని స్కీములు ముసుగులో డబ్బులే ధ్యేయంగా పెట్టుకొని కోట్లాది రూపాయలు కొల్లగొట్టిన వాళ్ళు చెప్పే మాటలు ఇని ప్రజలు మోసపోద్దని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. స్మార్ట్ మీటర్ల మీద మనం విశాఖపట్నంలో క్లియర్గా చెప్పడం జరిగింది. ఏంటంటే ప్రజలు ఆమోదం లేకుండా ప్రజలకి అవగాహన కలిగించకుండా స్మార్ట్ మీటర్ మేము పెట్టమని మొన్నే చెప్పా. ఇవాళ మళ్ళీ రోజు రోజు చెప్పాల్సిన అవసరం లేదు, మొన్న చెప్పాను. ఇప్పుడు ఇండస్ట్రీస్కి కమర్షియల్కి కమర్షియల్స్కి ఏ విధంగా ఇబ్బంది లేకుండా చూసుకునేటట్టు చేస్తున్నాం. అంతేకాకుండా ఆ రోజు మేమేం చెప్పాము, రైతులకు స్మార్ట్ మీటర్లు బిగించమని చెప్పాం, దానికి కట్టుబడి ఉన్నాం.